ప్రభు నీకు వందనాలు తండ్రి యేసయ్య. ఈరోజు తండ్రి మరి ఈ విధంగా నాకు నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వేలాది వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి యేసయ్య. నేనైతే ఎన్నోసార్లు ప్రభా పడిపోతూ ప్రభా నీకు దూరంగా దేవా నేను నీకు పనికిరాను అని దూరంగా పారిపోతుంటే ప్రభా మరి నువ్వే వెంటాడి ప్రభా మరి తీసుకొచ్చి నీ సేవలో వాడుతున్న విధానానికి నీకు కోట్ల కొలది స్తుతులు ప్రభా, నీకు వందనాలు ప్రభా. మరి బలహీనురాలు తండ్రి, మరి ఎంతగా నీలో ఎదగాలనుకున్నప్పటికీ ప్రభా మరి శోధనలో పడిపోతున్నప్పటికీ నువ్వు తోడుండి నడిపిస్తున్న తండ్రి దేవానికి స్తోత్రాలు ప్రభా. మరి ఎవరు నశించుట ఎవరు దుష్టులుగా ఉండుట నీకు ఇష్టం లేదు కాబట్టి ప్రభా మమ్మల్ని ఇంకా నీ సన్నిధిలో నడిపిస్తూ వాడుతున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. ఈ మాట్లాడే మాటలను ప్రభా నువ్వు దగ్గరుండి తండ్రి మరి ఎవరికి ఏ విధంగా అందించాలో ఆ విధంగా అందించి మరి వాళ్ళతో మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. కీర్తనలు ఒకటో అధ్యాయం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. చదవబడిన వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దుష్టుల ఆలోచన చొప్పున నడవక అంటే, దుష్టులు అంటే ఏంటంటే దేవుడు చెప్పిన మాటలలో నడవక వాళ్ళ ఇష్టానుసారంగా నడుస్తున్నారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ బైబిల్లో మనకు హామాను నమస్కారం చేయలేదు. నమస్కారం చేయకపోతే హామాను పగ ఎవరితోని? కేవలం మొర్దెకైతో మాత్రమే. కానీ హామాను ఏం హామాను ఏం చేసిందంటే ఓన్లీ మొర్దెకైని మాత్రమే చంపేస్తే నాకేమొస్తుంది, వీళ్ళ జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కరు లేకుండా నేను చంపేస్తాను అనుకొని చాలా దుష్టపు ఆలోచనతో ఏం చేసిందంటే ఆయన జనం ఎవరో తెలుసుకొని వాళ్ళందరినీ చంపేయడానికి ఏం చేసిందంటే రాజుతోనే మాట్లాడి ఒక ఆజ్ఞను తీసుకొస్తాడనమాట. ఆ విధంగా దుష్టపు తలంపుతో ఆయన ఆయనను చంపేయాలనుకుంటాడు. కానీ దేవుడు మొర్దెకైకి తోడుంటాడు కాబట్టి ఆ ఆ మరణ శిక్ష మళ్ళీ హామాను మీదకే వచ్చేటట్టు చేస్తాడు. ఇంకా అలాగే ఇంకా దుష్టులు ఎవరంటే, ఆ, ను-, కొత్త నిబంధనలో చూడండి, యేసయ్య పుట్టినప్పుడు ఆ, హేరోదు ఏం చేస్తాడంటే ఆయన, ఆయనలో దుష్ట తలంపు ఉన్నదని ఎవరికి తెలియదు. కానీ ఆ, ఆయన ఫ్రెండ్స్ అయిన జ్ఞానులు ఉంటారు కదా, వాళ్ళు ఆయన దగ్గర వచ్చి ఏం చెప్తారంటే, మేము యేసయ్యని పూజించడానికి వెళ్తున్నాము, యూదులకు రాజు పుట్టాడని చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్ వాళ్ళు ఈయన దగ్గర వచ్చి నువ్వు కూడా వస్తావా అని అడిగినప్పుడు ఆ, అతను ఏమంటాడంటే, యూదులకు రాజు నేనే కదా రాజు, నాకంటే ఇంకా రాజు ఎవరు, నాకంటే గొప్ప వాళ్ళు ఎవరు అని ఆయన అనుకుంటాడు. కానీ ఆయనకి తెలియదు, ఆయన కంటే ఒక చిన్న వాళ్ళలో నుంచి, బలహీనులైన వాళ్ళ నుంచి దేవుడు ఒక ఆ జనాంగాన్ని ఏర్పరచుకుంటాడు. అంటే యేసయ్యని పుట్టించి ఆయన వాడుకోబోతున్నాడని విషయం ఆయనకు తెలియక ఆయన చంపేద్దామని వాళ్ళతోని మీరు వెళ్ళి పూజించిరండి, తర్వాత నేను వస్తానని చెప్తాడు. కానీ ఆయన లోపల ఆ దురాలోచన ఉన్నదనే విషయము జ్ఞానులకి తెలియదు. కానీ అది ఎలా తెలిసింది? దేవుడు వాళ్లకు స్వప్నమందు కనిపించి ఆయన దురాలోచనలో ఉన్నాడు, ఆ దురా దురాలోచన ఉంది కాబట్టి మీరు వేరే వైపు నుండి వెళ్ళండి, మీరు అతనికి కన అతనికి మళ్ళీ కలవద్దని చెప్తాడనమాట. ఈ విధంగా దురాలోచన ఉన్న వాళ్ళని మనం తెలుసుకోలేం. కాకపోతే ఏంటంటే దేవునిలో ఉన్నప్పుడు మనం దేవుడు మనకి ఏమైతే చెప్పాడో అవన్నీ ఆ ఆజ్ఞలను ప్లస్ మళ్ళీ నూతన నిబంధనలో కూడా దేవుడు ఇచ్చిన ఆ, దాన్ని మనం చదువుతుంటే అందులో ఏమున్నదో చదువుతుంటే అవన్నీ మనకు దేవుడు చిన్న చిన్నవి కూడా తప్పే అని చెప్పినప్పుడు వాటిని మనం పాటిస్తూ పోయినప్పుడు మనం మన మనోనేత్రములు తెరవబడతాయి. దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి ఎవ్వరికి ఎలాంటి హాని చేయలేము. హాని చేయకున్నప్పుడు మనం దుష్టులం అవుతామా? అస్సలు కాము, దుష్టులం కాము. నీతిమంతులుగా దేవునిలో ఉంటాం. చిన్న చిన్న తప్పిదాలు చేసినప్పటికీ వెంటనే దేవునితో ప్రభువా మరి ఆ, ఇలాంటి తప్పు చేసినప్పుడు నన్ను క్షమించు ప్రభువా అని మనం వెంటనే ప్రార్థన చేస్తుంటాం కాబట్టి దేవుడు మనల్ని క్షమిస్తాడు. అపహాసకులు అంటే ఆ, యేసయ్యని సిలువేసినప్పుడు యేసయ్య ఆ, అది వస్త్రాలు తీసేస్తారు, అంగిని తీసుకొని పంచుకుంటూ నువ్వు యూదులకు రాజువు కదా, నువ్వు అలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అని అపహాసం చేస్తారు. అలాంటి అపహాసకులు నీతిమంతులని, నీతిమంతులు మంచి వాళ్ళని తెలిసినప్పటికీ వాళ్ళని కావాలని అపహాసం చేస్తుంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మనము వెళ్ళొద్దు. ఎందుకంటే వాళ్ళకి కావాలని ఆ, బాధించినప్పుడు వాళ్ళ బాధ దేవుడు చూసినప్పుడు మనకు శాపాలు వస్తాయి. కాబట్టి నీతి మా అపహాసల ఆసకులు ఉండు చోట మనము ఉండకూడదు. మళ్ళీ పాపము, పాపులు చేసే పాపలు అంటే మనం అందరు మనకందరికీ తెలుసు పాపం అంటే ఏంటి. అబద్ధాలు ఆడడం కానీ, ఆ, నరహత్య చేయడం కానీ, వ్యభిచారం చేయడం కానీ, ఇంకా దొంగతనం చేయటం కానీ, ఎవరిదైనా అన్యాయంగా తీసుకొని వాళ్ళకి ఇవ్వక ఉండడం, అవన్నీ కూడా పాపం కిందికి వస్తాయి. కాబట్టి ఆ పాపుల దగ్గర కూడా మనము ఉండకూడదు. పాపుల దగ్గర ఉంటే మనకు, పాపుల దగ్గర మనం ఉంటే దేవుడు మనల్ని వదిలేసి వెళ్ళిపోతాడు. కాబట్టి మనం పాపుల దగ్గర ఉండకుండా ఎవరి దగ్గర ఉండాలంటే దేవుని దగ్గర మాత్రమే ఉండాలి. ఏ పాపులు అని అంటే ఎగ్జాంపుల్కి యోసేపు మనకు బాగా కనిపిస్తాడు. ఎందుకంటే యోసేపుకి ఆ ఆయన పేరేంటి, ఆయన ఇంటి మీద పూర్తిగా ఆ పోతీఫర్, ఓకే, పోతీఫర్ తన ఇంటి మీద పూర్తిగా అధికారం ఇస్తాడు. కా- ఆ దాన్ని ఆయన అడ్వాంటేజ్గా తీసుకోలేదు. ఎందుకంటే పాపం ఏంటి, నీతి ఏంటి అనేది ఆ ఎవరు యోసేపుకు తెలుసు కాబట్టి బురదలో ఆ ఇది లోటస్ ఉన్నప్పటికీ దాన్ని బురద అంటించుకోదు, బురదను ఎప్పుడు దులిపేసుకుంటూనే ఉంటుంది. కాబట్టి అలాగే మనం కూడా ఏం చేయాలి, పాపుల మధ్యలో ఉన్నప్పటికీ, అపహాసకుల మధ్యలో ఉన్నప్పటికీ, దుష్టుల మధ్యలో ఉన్నప్పటికీ వారు చేసే ప్రతి ఆలోచన ఫస్ట్ ఫస్ట్ తెలియకపోవచ్చు, కానీ కొన్ని రోజులు వాళ్ళతో సహవాసం చేసినప్పుడు మనం ఖచ్చితంగా గ్రహించగలుగుతాం. ఇంకా గ్రహించలేదు అంటే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే మనం చాలా దేవునికి దూరం అయిపోతాం, సాతానికి చాలా దగ్గర అయిపోతాం. కాబట్టి మళ్ళీ పూర్తిగా ఆ కష్టాలలో వెళ్ళిపోవాల్సి వస్తది, నరకానికి వెళ్ళిపోతాం. అయితే మనం ఎలా ఉండాలంటే అలాంటి వాళ్ళ దగ్గర ఉండకుండా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె నుండును. ఆకువాడక తన కాలమందు ఫలించు అంటే ప్రతి కాలంలో, ఏ కాలానికి దేవుడు ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క ఫలము ఖచ్చితంగా అదే ఫలము రావాలని ఒక నిబంధన పెట్టినట్టు, శీతాకాలంలో సీతాఫలాలు, మరి ఎండాకాలంలో మామిడి పండ్లు, ఆ విధంగా ఏవైతే ఫలాలు దేవుడు ఒక వరుస క్రమంలో పెట్టిండో అదే విధంగా దేవుని యందు మనం ఆనందిస్తూ దివారాత్రములు ధ్యానిస్తూ ఉంటే ఖచ్చితంగా మనము ఆ విధంగా ఏది లోటు లేకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అతడు చేయునదంతా సఫలమగును. అంటే అతను చేసిన ప్రతి పనిని దేవుడు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే అందరి మనుషులకి మనం ఏంటో తెలియకపోవచ్చు, మన హృదయం ఏంటో తెలియకపోవచ్చు, కానీ దేవుడు మహోన్నతుడు, ఆయన మన సృష్టికర్త. అన ఆయనకు మనమేంటి, మన మనస్సు ఏంటి, మనకి ఏ ఆశ ఉన్నది, మనం ఎలా ఉండాలి అనేది ఆయనకు ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, మీ ఆశని నేను నెరవేరుస్తాను, ఆశపడిన ప్రాణాన్ని తప్పక నేను తృప్తిపరుస్తాను అని అంటాడు. ఎప్పుడైనా మనకు చాలా సార్లు శోధనలు వస్తుంటాయి. ఏంటంటే ఆ, మీరు ఇలా చేస్తేనే మా దగ్గర ఉండాలి, అలా చేస్తేనే మా దగ్గర ఉండాలని దురాలోచనల చొప్పున వాళ్ళు మనల్ని నడిపించడానికి చూసినప్పుడు మనం వాళ్ళతో అవునంటాం, కానీ మనసు ఒప్పదు. ఎందుకంటే అది తప్పని మనకు తెలుసు కాబట్టి మనసు ఒప్పదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళతో ఏమి మాట్లాడకుండా సరే అన్నట్టు ఉండి ఏం చేయాలి, వచ్చి ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నా మనసు నీకు తెలుసు, మరి నేనేంటి అనేది నీకు తెలుసు కాబట్టి నన్ను నడిపించాల్సిన బాధ్యత నీది తండ్రి, దీంట్లో నుండి నువ్వేదో ఒక విధంగా మమ్మల్ని నన్ను తప్పించాలి అని మనం ప్రార్థన చేసుకోవాలి. వీలైతే ఆ, మరీ ప్రా మరీ ప్రాణం మీదికి వచ్చేటట్టయితే ఒకరోజు ఫాస్టింగ్ ఉండి, లేదంటే నైట్ మంచిగా ఎవరందరు పడుకున్నప్పుడు దేవుని దగ్గర కూర్చొని బాగా ప్రార్థన చేస్తే మనల్ని ఆ ఆపద నుండి ఖచ్చితంగా బయటికి తీస్తారు. నా జీవితంలో అయితే ఇలాంటివి చాలా, ఒకటి అని కాదు చాలా ఉన్నాయి.
అయితే నీతిమంతులు అలా ఉంటే, దుష్టులు మాత్రం ఎలా ఉంటారంటే గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులు నీతిమంతుల సభలో పాపులను నిలువరు. అంటే దుష్టులు మాత్రం అలా ఉండకుండా, దుష్టులలో నీతి అనేది ఉండదు. నీతిమంతులు సింహం వలె అక్కడ నిలబడి దేనికైనా నిలబడతారు. కానీ దుష్టులు ఆ విధంగా నిలబడలేరు. ఎందుకంటే వాళ్ళలో నిజాయితీ ఉండదు. వాళ్ళలో నిజాయితీ ఉండదు కాబట్టి నీతిమంతులు అక్కడ నిలబెట్టి వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు గాలి కొ-, గాలికి కొ-, కొట్టుకుపోయే పొట్టు ఏ విధంగా వెళ్ళిపోతుందో ఆ విధంగా వాళ్ళు గాలికి పోయినట్టు వెళ్ళిపోతారు. వాళ్ళు చెప్పే ఏ న్యాయం కూడా నిజం ఉండదు. వాళ్ళు నీతిమంతుల ముందు నిలబడలేరు. కాబట్టి మనం అందరం ఎలా ఉండాలి? నీతిమంతుల్లాగానే ఉండాలి. దుష్టుల వల్లే ఉంటే ఏ లాభం లేదు. అందరి ముందు అపహాసానికి పా-, పాలవుతాము, దుఃఖానికి పాలవుతాం. మనం అనుకు దుష్టులు అనుకుంటారు నేను ఏదో చేస్తా ఏదో చేస్తా అని నీతిమంతుల కోసం, ఆ, వల ఒడ్డుతారు, లేకపోతే గోతులు తవ్వుతారు. కానీ పోయి పోయి వాళ్ళు అదే గోతిలో ఖచ్చితంగా పడతారు. కాబట్టి మనం ఏ విధంగా ఉండాలి అంటే నీతిమంతుల్లాగా ఉండాలి. ఈ చిన్న వాక్యం దేవుడు ఆశీర్వదించునుగాక. దేవుని ఒకసారి ప్రార్థన చేసుకుందాం. మరొకసారి దేవానికి స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు తండ్రి యేసయ్యా. దీనురాలు ప్రభువా, పనికిరాని దాన్ని అయినప్పటికీ ప్రభువా మరి మంచి వాక్యం ఇచ్చి తండ్రి మరి నన్ను నాకు ఇచ్చి మరి వాడుకుంటున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. మరి నేను చెప్పిన మాటలు ప్రభువా నావి కావు తండ్రి, మరి నీవైనందుకు ప్రభువా మరి ఈ వాక్యం అందరి హృదయాలలో నాటబడాలి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. మరి ఎవ్వరు మర్చిపోకుండా తండ్రి నీ ఆజ్ఞలను ప్రభువా వాళ్ళ కంఠములో ఒక హారముగా ఉంచుకొని ప్రభువా వాళ్ళు నడుచు చోట ప్రతి చోటల్లా ప్రభువా వాళ్ళు తప్పేది కరెక్ట్ ఏదని వాళ్ళ జ్ఞాపకం చేస్తూ ప్రభువా మరి మరలా నువ్వు తిరిగి వచ్చే వరకు తండ్రి నీ కోసమే నిలబడేటటువంటి నీతిమంతులుగా మా అందరిని తీర్చిదిద్ది నీ కోసం నడిపించమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.